మీడియా సమావేశంలో మాట్లాడుతున్న వెల్నెస్ హాస్పిటల్ యాజమాన్యం. బాలింత మృతి పట్ల డాక్టర్ల నిర్లక్ష్యం లేదు. సంగారెడ్డి జిల్లా పరిధిలోని వెల్నెస్ హాస్పిటల్లో ఈ నెల ఒకటిన చికిత్స పొందుతూ బాలింత మృతి చెందిన విషయంపై హాస్పిటల్ యాజమాన్యం మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ బాలింత మృతి పట్ల డాక్టర్ల నిర్లక్ష్యం లేదని, కావాలనే సంగారెడ్డిలో ఒక గ్యాంగ్గా ఏర్పడి ఆసుపత్రిలో దాడులకు పాల్పడ్డారని అన్నారు. వారిపై పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హామీ ఇచ్చారని వారు తెలిపారు.
ఫస్ట్ నాడు మార్చ్ ఫస్ట్ నాడు దురదృష్టవశాత్తు ఒక పేషెంట్ వెల్నెస్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. ఈ దురదృష్ట ఆ, సంఘటనను ఆసరాగా తీసుకొని కొంతమంది వ్యక్తులు హాస్పిటల్పై దాడి చేసి, విధ్వంసం చేసి, మా స్టాఫ్ని కొట్టి, దుర్భాషలాడి, చాలా ఫర్నిచర్ని ధ్వంసం చేసి భయభ్రాంతులకు ఒక టెర్రర్ సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. అది మీరు అందరు చూసారు, కవర్ చేశారు అప్పుడు. సో బేసికల్లీ ఈ ఇన్సిడెంట్కి సంబంధించి నిజానిజాలు ఏమున్నాయి అని మీకు తెలియజేయడానికే మేము ఈ ప్రెస్ మీట్ అనేది ఇవాళ కండక్ట్ చేసినాం. యాక్చువల్లీ పేషెంట్ పరిస్థితి ఎట్లా ఉంది, మేము ఏం చేసినామో అదంతా డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎట్లుంది, ఎట్లా వచ్చింది, ఏం చేసినాం అనేది. దాని తర్వాత మిగతాయి మాట్లాడతాం.
సార్, మీ పేరు సార్?
నా పేరు లాలేష్ అండి, నేను ఇక్కడ మేనేజింగ్ డైరెక్టర్.
మేనేజర్.
బ్యాంక్ ఎక్కడ ఉంది అంటే ఆ ఎర్లీ అవర్స్లో Arranged blood తెప్పించాము, బ్లడ్ ఇస్తున్నాము.
You are arrange.
రెస్పాన్స్ అంటే ఇంకా అంటే ఇంకా మంత్రం వేయడం ఒకటే ఉంటుందండి, ఇంకేముండదు. టు బి ఫ్రాంక్ అంటే వాళ్ళకి చెప్పి చేస్తున్నాం. ఇంకోటి ప్రతిదీ వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయకుండా మేము చేయము. ఒకసారి డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు క్లియర్గా ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాం అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Okay
ఆ, అంటే రెస్పాన్స్ అండి. ఒక క్రిటికల్ కేర్ డాక్టర్స్ ఉన్నారు అంటే నేను ఏదో సింపుల్గా నర్సింగ్ స్టాఫ్ చూసుకున్నారని చెప్పట్లేదు. క్రిటికల్ కేర్ డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళకి కండిషన్ ఇంత బ్యాడ్ ఉంది. మీరు జనరల్గా అంటే నార్మల్ సినారియో అనుకోండి, ప్రతి డెలివరీ పేషెంట్ జహీరాబాద్ నుండి సంగారెడ్డికే వస్తున్నారా? అంత బ్యాడ్ అయింది కాబట్టి ఇక్కడ వచ్చారు. అది మీరు first basic point.
sir, నేను Sir, bad ఉందనే నేను చెప్తున్నాను, బ్యాడ్ లేదని నేను చెప్పడం నాకు తెలుసు, కొద్దిగా ఐడియా ఉంది, తెలుసుకొనే మాట్లాడుతున్నాను.
అదే అదే ఏ సి, ట్రూ, నేను కాదని
హాస్పిటల్కి వస్తే ఇప్పుడు డాక్టర్ దగ్గరకు వస్తే డాక్టర్లు ఎప్పుడు కావాలని మేము చంపుతామని చెప్పరు. Licence killer
two hundred percent efforts పెట్టినాం. అంటే మీరు అన్నట్టు ఎవరు కావాలని చంపారు. ఎన్ని ఇప్పుడు నైన్ బ్లడ్ యూనిట్స్ తెప్పించేసి పేషెంట్కి బ్లడ్ యూనిట్ ఎక్కిచ్చేసి వాళ్ళకి రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో ప్రూఫ్ ఉండి ఇంకా అంటే ఇంకా ఏ విధమైన రెస్పాన్స్ అనేది నాకు తెలియదు.
అంటే అల్టిమేట్గా మీరు చేసింది మీరు right right okay please carry right
two hundred percent efforts అండి అది. అంటే ఆ మిడ్ నైట్లో three thirty to six o'clock.
right please.
Media మిత్రులందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ ఈ ఏమంటారు, ఆ రోజు ఏం జరిగింది క్లియర్గా హాస్పిటల్లో అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ కూర్చున్నాను. నా పేరు డాక్టర్ సురేష్ అండి. Actually twenty two years female Mahananda అనే ఫీమేల్ హాస్పిటల్కి సుమారు మూడు గంటల ముప్పై నిమిషాలకి రావడం జరిగింది.
ఏ ప ఏ పరిస్థితుల్లో పేషెంట్ వచ్చింది అంటే, పేషెంట్కి బీపీ ఆల్రెడీ చాలా డ్రాప్ అవుతుంది. పేషెంట్ బీపీ చాలా తక్కువ ఉంది. అండ్ ఏమంటారు, పల్స్ రేట్ చాలా ఎక్కువ ఉంది. అండ్ అధిక రక్తస్రావంతో వచ్చింది, కడుపు ఉబ్బరంగా ఉంది. ఓకే, ఒక నిమిషం. ఈ పరిస్థితుల్లో వచ్చిన పేషెంట్ని మేము చూసిన తర్వాత కనుక్కోవడం జరిగింది. అసలు ఏంటి, ఏమైంది, అసలు పేషెంట్ ఎందుకు ఇట్లుంది, అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏందని కనుక్కున్నాము. కనుక్కుంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఆ పేషెంట్కి లాస్ట్ నైట్ జహీరాబాద్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఏమంటారు ఆపరేషన్ జరిగింది. దేనికోసం? డెలివరీ డెలివరీ చేశారు. ఓకే, డెలివరీ చేసి బేబీ పుట్టిన తర్వాత వాళ్ళు అక్కడ అబ్జర్వేషన్లో పెట్టుకున్నారు. తర్వాత బ్లడ్ లాస్ అవుతుందని చెప్పి బ్లడ్ కనెక్ట్ చేసేసి బీపీ పడిపోతుంది, వేరే మంచి హాస్పిటల్కి పంపిద్దాము, so that she will be survived అనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకొని వచ్చారు. కానీ ఆపరేషన్ అరౌండ్ అక్కడ తొమ్మిది గంటల నలభై నిమిషాలకి అక్కడ జరిగింది. ఇక్కడికి పేషెంట్ వాళ్ళు వచ్చింది అరౌండ్ త్రీ థర్టీ ఆ టైంకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మేము బ్లడ్ అది ట్రాన్స్ఫ్యూజ్ చేసుకున్నాము, బ్లడ్ ఇచ్చుకున్నాము, ఎఫ్ఎఫ్పిస్ అంటారు అవి ఇచ్చినాము, ప్లేట్లెట్స్ అంటారు అవి ట్రాన్స్ఫ్యూజ్ చేసుకున్నాము. చేసుకొని పేషెంట్ వాళ్ళకి హై రిస్క్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పేషెంట్ పరిస్థితి అస్సలు బాగాలేదు, ఆపరేషన్ అనేది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే, ఎందుకంటే జరగాల్సిన లాస్ అనేది జరిగిపోయింది ఆల్రెడీ. మన it is very clear, blood ongoing loss అంటే బ్లడ్ అనేది కంటిన్యూస్గా పోతుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటి, బీపీ పడిపోయింది, పల్స్ పెరిగిపోతుంది, అండ్ గుండెకి సంబంధించిన మందులు ఆల్రెడీ యాడ్ చేస్తున్నాయి ఇక్కడికి వచ్చిన.
యాక్చువల్గా పేషెంట్ వాళ్ళ తరపున వచ్చిన వాళ్ళందరూ అసలు ఏమైంది ఏందని దాని మీద డిబేట్ జరిగింది. వాళ్ళు డిఎంహెచ్ఓని ఇన్వాల్వ్ చేశారు, అందరిని ఇన్వాల్వ్ చేశారు. క్లియర్గా వాళ్ళకు జస్టిఫికేషన్ ఆన్సర్ ఇచ్చాం. ఆ ఎవరైతే జస్టిఫికేషన్ అడిగారో ఆ బ్యాచ్ అంతా వెళ్ళిపోగానే ఇంకా వీళ్ళు ఇక తాగేసి వచ్చారా ఏం తీసుకొని వచ్చారో తెలియదు. అసలు అసలు మామూలుగా అంటే సంగారెడ్డిలో వెల్నెస్ హాస్పిటల్ మాకు సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయండి, ఓకేనా. కార్పొరేట్ ట్రీట్మెంట్ సంగారెడ్డి ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టింది. అండ్ ఏదో కార్పొరేట్ హాస్పిటల్ పెట్టామని చెప్పేసి ఓన్లీ కమర్షియల్గానే మనం చేయట్లేదండి. టు బి ఫ్రాంక్ మీ అందరికీ, మీరు ఇంతకుముందు కూడా నేను మనం మీడియా బయటలో చెప్పాం, సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా మనం పెద్ద అజెండాగా తీసుకొని లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుండి ఫ్రీ ఓపీ పెట్టాము. మళ్ళీ ఆడపిల్ల పుడితే ఫ్రీ డెలివరీలు చేశాము.
క్యాన్సర్
Almost thirty members free deliveries అయ్యాయండి. థర్టీ ఆడపిల్లలు పుట్టారు. కమర్షియల్ యాంగిల్ ఒకటే కాదండి, సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇవన్నీ చేస్తున్నాము. మళ్ళీ పేషెంట్కి కూడా అఫోర్డబుల్ కాస్ట్లో ఇస్తున్నామండి.
క్యాన్సర్
టు బి ఫ్రాంక్ అంటే ఏదో ఇగో ఈ రేట్ అయితే ఇంతే, ఇంత చేసుకుంటే చేసుకో లేకపోతే లేదని ఎప్పుడు ఏ పేషెంట్ తోటి కూడా మేము మాట్లాడలేదు. మనము ఎంత పెట్టుకుంటాము, ఎంత తక్కువలో చేయొచ్చు అంటే పబ్లిక్లో ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, పూర్ ఉంటారు. చూసి చేయడమే వాళ్ళ యాక్చువల్గా.
చూసి అప్రాక్సిమేట్గా ఏది బేసిక్ ఏది వర్కౌట్ అవుతుందో అది చేసి బేసిక్ ఎక్స్పెండిచర్ వెళ్ళేలాగానే చేస్తున్నాం. కార్పొరేట్లో ఎట్లుంటుంది అంటే ఫస్ట్ ఏదో అడ్వాన్స్ కడితేనే సార్ ఇంతకుముందు అన్నట్టు వాళ్ళు అసలు వన్ అండ్ హాఫ్ అవర్ వాళ్ళు ఫోర్ ఫిఫ్టీకి అడ్మిట్ అయ్యారండి యాక్చువల్గా.
వాళ్ళ వర్షన్ నేను చెప్పటం వాళ్ళు చెప్తే జస్ట్ క్లారిఫైయింగ్ Just clarifying.
నేను మీరు అనేది అంటే వాళ్ళ వర్షన్ నేను చెప్తున్నాను. So అంటే social responsibility to be frank అండి, ఏ అసలు సంగారెడ్డి వదిలేయండి, హైదరాబాద్లో మీరు మాకన్నా పెద్ద హాస్పిటల్ చాలా వినుంటారు. ఎప్పుడన్నా వాళ్ళ నోట్లకి వెళ్ళి ఫ్రీ డెలివరీ అనో ఫ్రీ అనో ఏదన్నా వర్డ్ ఇప్పటివరకు ఏ కార్పొరేట్ హాస్పిటల్ నుండి రాలేదు. మనం ఫస్ట్ టైం సంగారెడ్డి ప్రజలకి ఆడపిల్ల పుడితే ఫ్రీ అని ఇవన్నీ చేశాం. ఎవరి కోసం అండి అది చెయ్యాలని సోషల్ రెస్పాన్సిబిలిటీ కిందనే చేశాం అది, అవునా? ఇప్పటికీ చేస్తూనే ఉన్నాం కూడా, అందులో అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. అంటే ఇట్లా దాడి చేసి మమ్మల్ని.